నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ఒక కొత్త గెస్ట్ ఉన్నారు, అనుపమ అడుప గారు. ఆవిడ ఒక astrologer, tarot card reader and crystal healer. మరి మాట్లాడదామా? అనుపమ గారు నమస్తే అండి.
నమస్తే పద్మిని.
సో వృశ్చిక రాశి వారికి ఈ సంవత్సర కాలం పాటు కూడా ఎలా ఉండబోతోంది గురువు యొక్క మార్పు రీత్యా, అది ఆస్ట్రలాజికల్ గా చెప్తూ ఉన్నారు, అలాగే టారో కార్డ్ రీడింగ్ కూడా చేస్తూ ఉన్నారు. కాబట్టి ఆ, తులారాశి వరకు మనం మాట్లాడుకున్నాం. మరి వృశ్చిక రాశి వారికి ఆల్రెడీ అర్ధాష్టమ శనితో ఒకంత ఇబ్బందుల్లోనే ఉన్నారు. మరి గురువు యొక్క మార్పు వీళ్ళకి ఏమైనా మంచి ఫలితాలను ఇవ్వబోతుందా?
స్కార్పియో వృశ్చిక రాశి వాళ్ళకి ఏంటి అంటే సెకండ్ లార్డ్, ఫిఫ్త్ లార్డ్, ద్వితీయాధిపతి, పంచమాధిపతి సప్తమంలో ట్రాన్సిట్. సో వీళ్ళకి ఇది ఒక బ్లెస్సింగ్ అనుకోవచ్చు అనమాట.
వావ్, అమ్మయ్యా.
బ్లెస్సింగ్ ఎందుకు అంటే ఒక వైపు నుంచి అర్ధాష్టమ శని మీరు చెప్పినట్టు, ఇంకో వైపు నుంచి రాహు యొక్క వీక్షణ, ఈ రెండు కూడా వీళ్ళని కాస్త కుదిపే కుదిపేయడము.
ఉమ్. ఉమ్.
ఆ అర్ధాష్టమ శని వల్ల కొద్దిగా డొమెస్టిక్ ఫ్రంట్ అంటే ఇంటికి సంబంధించిన వాతావరణానికి కొద్దిగా ఇష్యూస్ రావడము, ఫ్యామిలీలో కొద్దిగా కాన్ఫ్లిక్ట్స్, కొద్దిగా డిటాచ్మెంట్ ఇట్లాంటివి మనం చూస్తూనే ఉన్నాము వృశ్చిక రాశి వాళ్ళకి.
ఉమ్. ఉమ్. రైట్.
సో ఇప్పుడు సప్తమంలోకి వెళ్ళడం తోటి ఏమవుతుందంటే వీళ్ళకి ఆ ఒక ఆస్పెక్ట్ వచ్చేసి వాళ్ళకి లెవెన్త్ హౌస్ లో పడుతుంది, income, desires, hopes and wishes అటువైపు.
ఉమ్. ఉమ్.
ఇంకొక ఆస్పెక్ట్ లగ్నం పైన పడుతుంది, అంటే వాళ్ళ రాశి పైన పడుతుంది.
ఉమ్. ఉమ్.
అండ్ ఇంకొకటి వచ్చేసి వాళ్ళకి థర్డ్ హౌస్ అంటే వాళ్ళ కమ్యూనికేషన్ పైన పడుతుంది.
ఉమ్.
సో ఇప్పటి వరకు ఏవైతే కమ్యూనికేషన్ కి సంబంధించి ఇష్యూస్ రావడము అంటే ఫ్యామిలీలో మాట మాట అనుకొని మనస్పర్ధాలు ఏవైతే జరుగుతూ వచ్చాయో అది కొద్దిపాటిగా తగ్గుతుంది అనమాట, తగ్గుతాయి.
తగ్గుతాయి. ఉమ్.
వీళ్ళకి ఏంటంటే వీళ్ళు మాట్లాడేది కొద్దిగా సాఫ్ట్ గా హ్యాండిల్ చేయడము, కొద్దిగా ఆ ఒక గురువు లాగా ఒక టీచర్ లాగా వీళ్ళు కన్వే చేయడము మెసేజ్ ని, ఆ ఎదుటి వాళ్ళు వాళ్ళ మాటకి ఆకర్షితులు అవ్వడము, అది ఫ్యామిలీ పరంగా కూడా అవ్వచ్చు, హస్బెండ్ అవ్వచ్చు, వైఫ్ అవ్వచ్చు, పిల్లలు అవ్వచ్చు ఫర్ ఎగ్జాంపుల్, అలా కొద్దిగా వాళ్ళకి హెల్ప్ అవుతుంది అనమాట.
ఆ. ఉమ్.
హెల్త్ పరంగా వీళ్ళు కొద్దిగా కేర్ఫుల్ ఉండాలి వృశ్చిక రాశి వాళ్ళకి.
ఉమ్.
ఎందుకంటే సడన్ గా వెయిట్ పెరిగిపోవడం అనమాట, బరువు పెరిగిపోవడం.
ఉమ్.
ఎందువల్ల అంటే ఆల్రెడీ అర్ధాష్టమ శని, ఒకవైపు నుంచి రాహు ఆస్పెక్ట్, మళ్ళీ ఇప్పుడు గురు ఆస్పెక్ట్. ఈ గురు ఆస్పెక్ట్ పడడం, దృష్టి పడడం ఏమవుతుందంటే ఎక్స్పాన్షన్ వచ్చేస్తుంది.
ఉమ్.
సో వీళ్ళకి తెలియకుండానే వీళ్ళ డయట్ చేంజెస్ లేకపోయినా కొన్నిసార్లు వీళ్ళకి హెల్త్ ఎక్స్పాండ్ అవ్వడం అనమాట. వెయిట్ పెరిగిపోవడము, బాడీ ఎక్స్పాండ్ అవ్వడము, ఇవి జరిగే ఛాన్సెస్ ఉన్నాయి. థైరాయిడ్ కి సంబంధించి కొద్దిగా ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. థ్రోట్ చక్రాకి సంబంధించి కొద్ది ప్రాబ్లమ్స్, ఎందుకంటే ఇన్ని రోజులు వాళ్ళు ఎక్స్ప్రెస్ చేయలేదు కదా, ఏది ఎక్స్ప్రెస్ చేయాలనుకున్నా కూడా ఎదుటి వాళ్ళు ఆపోజిట్ దాంట్లో రివర్స్ లో తీసుకోవడం వల్ల కొద్ది కొద్దిగా వాళ్ళు సప్రెస్ అయిపోయారు అనమాట. సో ఇప్పుడు ఎక్స్ప్రెస్ చేయడానికి ఒక మంచి ఆపర్చునిటీ వస్తుంది కాబట్టి ఆ థ్రోట్ చక్ర కొద్దిగా రిలీవ్ అవ్వడానికి కూడా ఛాన్సెస్ ఉన్నాయి. కాకపోతే థైరాయిడ్ కి సంబంధించి సంబంధించి ఇష్యూస్ ఉంటాయి కాబట్టి కొద్దిగా కేర్ఫుల్ ఉండాలి. హెల్త్ పని హెల్త్ ని నెగ్లెక్ట్ చేయడానికి లేదు. గెయిన్స్ కి వచ్చేసరికి ఫ్యామిలీలో ఒకవేళ ఏదైనా సందర్భంలో అప్పు చేయాల్సి వస్తే ఆ అప్పు తీర్చడం ఎలా అని అనుకున్న వాళ్ళకి ఈ ఫైనాన్షియల్ గెయిన్స్ గురువు గారి యొక్క దృష్టి లాభస్థానం పైన పడడం వల్ల వీళ్ళకి అనుకోకుండా ఆపర్చునిటీస్ రావడం అన్నమాట. అంటే ఫైనాన్షియల్ ఆపర్చునిటీస్ క్రియేట్ అయ్యి దాని నుంచి వాళ్ళు మెల్లిమెల్లిగా వాళ్ళ యొక్క Debts clear చేసుకోవడానికి వాళ్ళకి చాలా హెల్ప్ అవుతుంది అనమాట.
Beautiful.
Creativity, second lord seventh house, fifth lord second house seventh house లో కంటే పిల్లలకి సంబంధించి ఎక్కువ ఫోకస్ చేయడము, పిల్లల యొక్క ఎడ్యుకేషన్ కి సంబంధించి ఫోకస్ చేయడము, మంత్ర సాధనకి కూడా వీళ్ళకి చాలా మంచి గైడెన్స్ దొరకడము.
Wow.
Because పంచమ స్థానం మన మంత్రస్థానం అని కూడా అనుకుంటాం కాబట్టి అక్కడ ఒక గైడెన్స్ రావడము. భార్య కానీ భర్త కానీ, అంటే వృశ్చిక రాశి వాళ్ళు ఒకవేళ లేడీస్ అవుతే గనక భర్త నుంచి వీళ్ళకి ఒక పాజిటివ్ ఫీడ్బ్యాక్ రావడము, ఆ ఫీడ్బ్యాక్ వీళ్ళు ఒక గైడెన్స్, ఒక గురువు గైడెన్స్ లాగా తీసుకోవడము, ఇది జరుగుతుంది. ఒకవేళ వృశ్చిక రాశి వాళ్ళకి ఏవైనా రిలేషన్షిప్ లో, మ్యారిటల్ రిలేషన్షిప్ లో గనక ప్రాబ్లమ్స్ ఉంటే గనక ఒక కార్డియల్ రిలేషన్షిప్ కి దారి తీస్తుంది అనమాట. అంటే ఏదైనా ఇష్యూస్, లాంగ్ టర్మ్ ఇష్యూస్ ఉన్నా కూడా అది క్లియర్ అవ్వడానికి కొద్దిగా ఛాన్సెస్, న్యూ బిగినింగ్స్, పెళ్ళి అవ్వని వాళ్ళకి పెళ్లి జరగడము, ఇలాంటివి కూడా మనకి కనిపిస్తూ ఉంటాయి. ఎస్పెషలీ కొంతమంది టీనేజర్స్ లవ్ మ్యారేజెస్ అని చెప్పేసి అంటూ ఉంటారు. Fifth lord going into the seventh house is an one indication, అంటే overall love love marriages అవ్వడానికి ఒక ఇండికేషన్ అన్నమాట.
Love marriages అవ్వడానికి.
అదొకటి వాళ్ళకి హెల్ప్ అవుతుంది. ఓవరాల్ గా రిజిడ్ అంటే ఒక దృఢమైన మైండ్ సెట్ తోటి జనరలీ వృశ్చిక రాశి వాళ్ళు ఉంటారు. ఆ పట్టిన కుందేలకి మూడే కాళ్ళు అనే టైప్ ఉంటారు కాబట్టి కొద్దిగా వాళ్ళకి ఒక మంచి గైడెన్స్ రావడానికి ఇది చాలా మంచి ట్రాన్సిట్ అన్నమాట.
రైట్.
ఆ ఒక one and half two years నుంచి వాళ్ళు ఏదైతే స్ట్రగుల్ ఫేస్ చేస్తున్నారో ఆ స్ట్రగుల్ కి కొద్దిగా ఊరట అది మనకి గురుగారి ట్రాన్సిట్ వల్ల కనబడుతుంది అనమాట వృశ్చిక రాశి వాళ్ళకి.
బ్యూటిఫుల్. అయితే ఖచ్చితంగా ఆ అర్ధాష్టమ శని ఆ ఇబ్బందుల నుంచి ఒకంత ఖచ్చితంగా మంచి రిజల్ట్స్ రాబోయేటటువంటి సంవత్సరం ఇది.
ఎస్
ఈ సంవత్సరం కూడా గడిపేస్తే ఇంచుమించు అర్ధాష్టమ శని కూడా అయిపోతుంది కాబట్టి మంచి ఇయర్ గానే కన్సిడర్ చేయొచ్చు.
ఎస్ మంచి ఇయర్ గానే మనం కన్సిడర్ చేసుకోవచ్చు.
మరి ఇక టారో కార్డ్ రీడింగ్ కూడా ఏం చెప్తోంది అనేది ఒకసారి చూసుకుంటే కనుక ఈ త్రీ మంత్స్ కి మే జూన్ జూలై వరకు మాత్రమే అప్లికబుల్ అని చెప్తున్నారు, దాని తర్వాత ఉండవు ఎనర్జీస్ అంటున్నారు కాబట్టి మరి ఈ త్రీ మంత్స్ వృశ్చిక రాశి వారికి ఎలా ఉందో ఒక్కసారి టారో కార్డ్.
షూర్ షూర్.
సి మీ కార్డ్స్ కూడా అట్లాగే వస్తున్నాయి వృశ్చిక రాశి వాళ్ళకి. Okay, so six of pentacles, seven of pentacles and king of swords. So వీళ్ళకి ఏంటంటే ఇది వరకు ఎక్కడి నుంచైనా అప్పు తెచ్చుకొని సిచ్యువేషన్స్ ని హ్యాండిల్ చేసుకొని ఫైనాన్షియల్ సిచ్యువేషన్స్ ని హ్యాండిల్ చేసుకున్న సిచ్యువేషన్స్ ఉంటే గనక ఇప్పుడున్న ట్రాన్సిట్ వల్ల ఏంటంటే వీళ్ళే వేరే వాళ్ళకి హెల్ప్ చేసే ఆపర్చునిటీ అన్నమాట.
Wow!
వీళ్ళు ఒక ఇచ్చే స్థానంలో ఉండే ఆపర్చునిటీ అన్నమాట. అది వెళ్తే కాదు, ఆ జ్ఞానం అవ్వచ్చు, వీళ్ళు చెప్పే మాటలు అవ్వచ్చు, వీళ్ళు ఇచ్చే గైడెన్స్ అవ్వచ్చు, మంచి మాటలు.
Yeah! Yeah!
ఓకే, అదొకటి. ఇది వరకు నుంచి ఏదైతే వాళ్ళు హార్డ్ వర్క్ చేసి రిజల్ట్ కోసం వెయిట్ చేస్తూ ఉంటారో ఆ రిజల్ట్ ఫ్రూక్టిఫై అయ్యే టైం అన్నమాట వీళ్ళకి, Scorpio వాళ్ళకి, వృశ్చిక రాశి వాళ్ళకి.
Right. Right.
అవి ఆ మూడు నక్షత్రాలకి అప్లికబుల్ ఉంటుంది. సో ఇది వాళ్ళకి హార్వెస్టింగ్ టైం అన్నమాట. మనము సీడ్స్ వేసేసి విత్తనాలు వేసేసి ఇప్పుడు పండ్లు తీసుకునే టైం అన్నమాట, సమయం.
సమయం. <laughs>
అండ్ కింగ్ ఆఫ్ సోర్డ్స్ వచ్చేసి అంటే కొద్దిగా మాట చాలా స్ట్రైట్ ఫార్వర్డ్ గా ఉండే ఛాన్సెస్ ఉంటాయి. మనం త్రీ ఎనర్జీ త్రీ మంత్స్ కే మనం మాట్లాడుకున్నాం కాబట్టి అంటిల్ గురువు గారు కృతికాలో ఉండేంత వరకు వీళ్ళ మాట కొద్దిగా హార్ష్గా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకంటే ఆ హార్ష్ టీచర్ అన్నమాట, ఒక కటువు టీచర్, ఒక క్రూయల్ టీచర్ ఎట్లా ఉంటారో అట్లాంటి నేచర్ మనకి కనబడుతూ ఉంటుంది. స్వతహాగా వృశ్చిక రాశి వాళ్ళ మాట తీరే అట్లా ఉంటుంది.
అవును.
సో దాంతో కొద్దిగా ఇక్కడ మనకి ఆ ఫైర్ ఎనర్జీ యాడ్ అవుతుంది కాబట్టి అలా యాంప్లిఫై చేస్తుంది.
యాంప్లిఫై చేస్తుంది ఇంకా. రైట్.
బట్ ఓవరాల్ గా it's a very good transit through tarot also.
Beautiful అండి. అయినప్పటికీ ఈ త్రీ మంత్స్ అయినా గురువు గారు మారిపోతారా? రోహిణిలోకి వెళ్ళిపోతారా త్రీ మంత్స్ తర్వాత?
ఎస్, రోహిణిలోకి ట్రాన్సిట్ అవుతారు గురువు గారు, అప్పుడు కొద్దిగా సాఫ్ట్ అవుతుంది.
సాఫ్ట్ అవుతుంది.
ఎందుకంటే ఆ సాఫ్ట్ ఎనర్జీస్ మనకి కనబడుతూ ఉంటాయి కాబట్టి రోహిణివి. ఇది ఇంకా వేరే ప్లానెట్స్ కూడా మనకి మారుతూ ఉంటారు కాబట్టి అవి కూడా మనకి ఎఫెక్ట్స్ డెఫినెట్లీ చూపిస్తూ ఉంటుంది. బేసికలీ
తప్పకుండా తప్పకుండా. కానీ మాటే అన్నిటికంటే పవర్ఫుల్ కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఈ మాట విషయంలో మరి ఇలా వాళ్ళు తప్పు అంటే దొల్లకుండా ఉండాలి అంటే ఎట్లాంటి రెమెడీస్ చేసుకోవాలి?
కొద్దిపాటిగా పేషెన్స్ ఉండాలన్నమాట, ఓర్పు ఉండాలి. ఓర్పు ఉండి వాళ్ళకి ఏంటి అంటే బేసికల్ గా ఆ ఆచితూచి మాట్లాడాలి. ఇప్పుడు ఒక బుధుడు చిన్న ఇమ్మెచ్యూర్ పర్సన్ లాగా కాకుండా ఒక గురు స్థానంలో ఉండి మాట్లాడే వ్యక్తులు ఎలా మాట్లాడతారో ఆ మెచ్యూరిటీ రావాలి. ఆ మెచ్యూరిటీ తోటి వాళ్ళు ప్లానింగ్ చేసుకొని ప్రాపర్ గా కమ్యూనికేట్ చేస్తే ఎట్లాంటి ఇష్యూస్ ఉండవు.
పరిహారాలు ఏమైనా ఉన్నాయా చేసుకోవాలి?
పరిహారాలు అంటే వాళ్ళు హెల్త్ కి సంబంధించి పరిహారాలు చేసుకోవాలి కాబట్టి బేసికలీ సాత్విక్ ఫుడ్ హ్యాబిట్స్ చేంజ్ చేసేసుకోవాలి, లైఫ్ స్టైల్ చేంజ్ చేయాలి, ఎక్సర్సైజెస్, యోగా, మెడిటేషన్ ఇలాంటివి వాళ్ళు కొంచెం కొద్దిగా హ్యాండిల్ చేసుకుంటే, మెడిటేషన్, యోగా ఇట్లాంటివి హ్యాండిల్ చేసుకుంటే వాళ్ళకి చాలా బాగుంటుంది.
రైట్.
మెడిటేషన్ ఎందుకని చెప్పానంటే జనరల్ గా చంద్రుడు వృశ్చిక రాశిలో నీచబడతాడు కాబట్టి ఆ మైండ్ మెంటల్ స్టెబిలిటీ కొద్దిగా లో లోపం జరుగుతూ ఉంటుంది కాబట్టి మెడిటేషన్ ఒకటి వాళ్ళ డైలీ రెజ్యూమ్ లో కనుక వాళ్ళు యాడ్ చేసేసుకుంటే డైలీ ఒక fifteen minutes morning and evening ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తో స్టార్ట్ చేసుకుంటే వాళ్ళకి హెల్ప్ అవుతుంది.
నేర్చుకో.
పరిహారాలు ఇంకా చేసుకోవాలి అని అనుకుంటే గనక Vishnu Sahasranamam as I mentioned, and మనకి లక్ష్మీ ఆరాధన చేసుకోవడము, లేకపోతే శనగలు దానం చేయడము, ఇట్లాంటివి చిన్న చిన్నగా చేసుకోవచ్చు పరిహారాలు.
రైట్ రైట్ బ్యూటిఫుల్ అండి. ఒక మంచి ఇయర్ గా ఖచ్చితంగా చూస్తున్నారు వృశ్చిక రాశి వారికి ఇయర్ కాబట్టి ఆ, చాలా బ్యూటిఫుల్ గా వాళ్ళకి ఇయర్ వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో ధనుసు రాశి గురించి మాట్లాడుకుందాం. Thank you so much అండి. నమస్తే.
నమస్తే అండి.